అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో అమ్మ సంసారం లెక్కలు అనే అంకానికి స్వాగతం. నిరుడంటే చిన్నారో బళ్ళోనో నేనో బళ్ళోనో చదవాల్సి రావడంతో చెడ్డ విసుగ్గా ఉండేది. ఎంతైనా మహాతల్లి సాధించిందిగా, మా స్కూల్లోనే ఫస్ట్ ఫారంలో సీటొచ్చింది. ఇందూని కూడా మా బళ్ళోనే చేర్చడంతో అందరం కారులో బడికి వెళ్ళడం రావడం. ఒకవేళ మా నాన్నకి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకో ఊళ్ళో ఇంకోరింట్లో అద్దెకుంటే వాళ్ళకి కారు లేకపోతే చాలా కష్టం బాబు. అమ్మ చెప్పినట్లు నేర్పతరం కానీ మాన్పతరం కాదు కదా ఏదైనా. నాన్నకి ఈ విషయం గట్టిగా చెప్పాలి, మా నిల్లు గల వాళ్ళకి ఒక కారు ఒక అమ్మాయి ఉండాలని. అయినా అందరమ్మాయిలు సువర్ణంత మంచిగా ఉండాలని లేదనుకో. మా అమ్మకు కూడా అదేమిటో ఇంట్లో నలుగురు ఆడపిల్లలం కళకళ ఆడిపోతున్నా సరే సువర్ణే అందంగా కనిపిస్తుంది. పిల్లకి తగ్గ పేరు పెట్టారు వదినగారు, ఎంత చక్కదనాలో అని మురుస్తుంది. ఎప్పుడైనా ఒక్కసారి బయట వాళ్ళని మెచ్చుకుంటే భరించచ్చు కానీ ఒకటికి 10 సార్లు అంటుంటే మాకు మాత్రం కష్టంగా ఉండదు. అమ్మా, నువ్వు కూడా అత్తయ్య గారిలా అంత శ్రద్ధగా కచ్చూరాల నలుగు పిండితో నలుగులు పెట్టి తలంటోసి నెప్పెట్టకుండా నిమ్మళంగా చిక్కులు తీస్తూ పాయ పాయకి దువ్వుతూ బొటన వేలుతో అమరుస్తూ దువ్వుతూ అమరుస్తూ జడలేస్తే మేము అంతే చక్కదనాల్లా ఉంటాం అని అనాలనిపిస్తుంది. కానీ పోనీలే అమ్మనెందుకు అలా చిన్నబుచ్చటం అని ఊరుకుంటాను. అత్తయ్య గారికైతే పూజ చేసి పెట్టడానికి బామ్మగారు, వంట చేసి పెట్టడానికి వెంకాయమ్మగారు, మిగతా అన్ని పనులు చేసి పెట్టడానికి గుమస్తా తాతగారు ఇంతమంది ఉన్నారు. పాపం అమ్మకైతే చేసేందుకు తానొక్కతి, చేయించుకునేందుకు నాన్నతో కలిపి మేము ఐదుగురం. బావి దగ్గర మెట్ల మీద కూర్చుని లెక్కలు చేసుకుంటున్నా. తలెత్తి చూస్తే పాలు పోసే బాలరాజు. ఇవాళ తప్పనిసరిగా లెక్క చూస్తానన్నారండి అమ్మగారు, ఓ పాలు పిలండి అన్నాడు. లెక్కేగా నాకు చెప్పు, నే చూస్తా, ఈ పాటి దానికి అమ్మెందుకు అన్నాను. ఇంతట్లోకి మా గొంతులు వినబడి అమ్మే బయటకు వచ్చింది, చేతిలో ఇందు జడను పుచ్చుకుని. ఒక్క 4 రోజులు ఆగమంటే ఇంతలా కంగారు పెట్టేస్తున్నావేంటి బాలరాజు అంటూ. అవసరం పడ్డదమ్మా, లేకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిద్దునా అంటూ అక్కడే నిలబడ్డాడు.
కానీ తప్పుతుందా? కిందటి నెల 30 రోజులు కదా, పొద్దున పూట సేరు ముప్పావు, సాయంత్రం పూట 3 పావులు, అంటే రోజుకు 2.5 సేర్లు కదా. అంటే 30 రెళ్ళు 60, 30 అర్ధలు 15, మొత్తం 75. 4 ఆదివారాలు 4 సేర్లు ఎక్కువ, 79. 2 సాయంత్రాలు నాగాలు పెట్టావు, సేరున్నర తీసేయి, అంటే 77.5 సేర్లు. అర్ధ సేరుకే వచ్చులే, సేరు రూపాయి పావలా, 77 రూపాయలు అన్నే పావలాలు, అంటే 38.5 అర్ధలు. మరవి 19 పావలా, మొత్తం 96 పావలా అయ్యింది. పావలా తీసేయి, కింద నెల 25 ఎక్కువిచ్చాగా, ఇదిగో 71 అని దాని జడ నా చేతిలో పెట్టి డబ్బులు తెచ్చిచ్చి మళ్ళీ జడించుకుని లోపలికి వెళ్ళిపోయింది అమ్మ. వాడు డబ్బులు లెక్కెట్టుకోకుండానే సంచిలో పడేసుకుని వెళ్ళిపోయాడు. నేను ఆ లెక్కంతా నోరు తెరుచుకుని వింటూ ఉండిపోయా. ఇంత కష్టమైన నోటి లెక్క ఎలా చేస్తుందబ్బా, ఎంత ధైర్యమో! తప్పు చేస్తే డబ్బులు పోవు. ఇంతలోకి మళ్ళీ అమ్మొచ్చి, నాని, వెంకాయమ్మ అమ్మమ్మ గారిని ఓసారి నేను పిలుస్తున్నానని చెప్పిరా అంది. ఎందుకమ్మా, ఏమన్నా డబ్బా టిఫిన్లు చేయిస్తావా అని అడిగా. నోరు మూసుకుని చెప్పిన పని చెయ్యి అని కసిరింది. అలాగే నోరు మూసుకుని వెళ్ళి సంజ్ఞలతోటే ఆవిడ్ని లాక్కొచ్చాను. ఆవిడ నవ్వుకుంటూ నా వెనకాలే వచ్చారు. ఏమిటి సరోజమ్మ సంగతి అంటూ. ఏం లేదు, మాకు ఈ మధ్య జీతాలు ఆలస్యం అవ్వడం, పిల్లలకి బట్టలు ఫీజులు, వాటితో 2 నెలల నుంచి పిన్నిగారికి అద్దె ఇవ్వనే లేదు. ఆవిడతో మాట్లాడాలన్నా మొహమాటంగా ఉంటుంది. ఎక్కడైనా ఓ 200 చూసి పెడతారేమో, మళ్ళీ నెలలో మా బావగారు ఎటు పంట డబ్బులు పంపిస్తారు, ఇలా అడిగానని ఎవరితో అనకండే అని రహస్యంగా మాట్లాడింది. భలేదానివే, అద్దె ఇవ్వడం కోసం అప్పు చేస్తావా పిచ్చి పిల్ల, మీరిచ్చే అద్దె వాళ్ళకి ఏ పంటి కిందకి? ఏదో ఆ మధ్య సువర్ణ బెంగగా ఉంటుందని, ఆడుకునేందుకు తోడుగా ఉంటారని పిల్లల్ని చూసి మీకు ఇల్లు ఇచ్చారు కానీ అసలు అద్దెలకివ్వడం వాళ్ళకి అలవాటు లేదు, అవసరమూ లేదు. ఈ అద్దెకి ఏమీ అర్జెంట్ లేదు, పెద్దమ్మగారికి నేను చెప్తాలే, నువ్వు మాత్రం తెలిసి తెలియక ఎక్కడా అప్పులు చేయకమ్మా అని వెళ్ళిపోయారు. అమ్మా, ఇదా సంగతి. ఇంతకీ ఇక్కడ కూడా మా నలుగురిని చూసే అద్దెకిచ్చారన్నమాట. అంటే మే రాజకుమార్తెకి చెలికత్తెలమన్నమాట. ఇన్నాళ్ళు ఇంత డబ్బున్న వాళ్ళు ఇల్లు ఎందుకు ఇచ్చారో తెలిసేది కాదు. అమ్మయ్యా, ఇప్పటికైనా తెలిసింది.
పాపం అమ్మని చూస్తేనే తోచట్లేదు. ఇంటద్దిస్తే పాలవాడికి ఇయ్యలేదు, వాడికిచ్చేస్తే అద్దీయలేదు. పోనీమని నేను కూడా అమ్మలానే ఆలోచించడం మొదలెట్టా. పాలు తగ్గిస్తే పిల్లలు పాడైపోతారు, నెయ్యి లేందే ఈయన ముద్దెత్తుకోరు, చదువులు ఫీజులు పుస్తకాలు దేన్నని తగ్గిస్తాం? దేశ మధ్యంలో ఉన్నాక చుట్టాలు తప్పరు కదా. ఇంకా ఉత్త ఆలోచనతో కుదరట్లేదని పెన్ను కాగితం పెట్టి రాయడం మొదలెట్టాను. ఆలోచించగా రాయగా రాయగా చివరికి తేలింది. ఒక్క నాన్న కాల్చే సిగరెట్లు ఒక్కటే మానేయగలిగిన ఖర్చు. అవును, నాన్న అస్తమానం సిగరెట్లు ఎందుకు కాల్చటం? అవి మానేస్తే రోజుకి రూపాయి చొప్పున నెలకి 30 రూపాయలు కలిసి వస్తాయి. కానీ అమ్మో, ఆ మాట అంటేనే నాన్న చంపేస్తారు. ఓసారి అలా అమ్మ అందని నీళ్ల గ్లాసు విసిరి కొట్టి వెళ్ళిపోయి సాయంత్రం వరకు ఇంటికి రానేలేదు. ఆ రోజు ఆదివారం అయినా కూడా. నాన్న వచ్చే వరకు అమ్మ చుట్టూ తిరుగుతూ ఎన్నో రకాల ఉపాయాలు చెప్పాను. ఎవరి పుట్టినరోజైతే వాళ్ళొక్కళ్ళకి బట్టలు కుట్టిస్తే చాలు, అందరికీ కొనక్కర్లేదని, ప్రతి ఆదివారం సినిమాలేం చూడక్కర్లేదు, నెలకు ఒక్కటి చూస్తే చాలని, ప్రతిరోజు సాయంత్రం టిఫిన్లు చేసుకోకుండా దొడ్లో జాంకాయలు తినచ్చని, ఇలా. ఇంకా తర్వాత ఏమీ తట్టలేదు. భోజనాలు అయిపోయాక నాన్న పడక కుర్చీలో సిగరెట్ కాల్చుకుంటూ పేపర్ చదువుకుంటుంటే అమ్మ చిలకలు చుట్టిస్తోంది. చుట్టింది చుట్టినట్లే ఉంది. ఎంతకీ నవలడం ఆపరే. అమ్మ నాన్నని మీరు మనిషా మేక అనే వరకు తింటూనే ఉన్నారు. నేను పెన్ను పేపరు పుచ్చుకుని నాన్న పక్కనే కూర్చున్నా. ఇప్పుడేం లెక్కలే బాబు, నా వల్ల కాదు, ఏదైనా ట్యూషన్ పెట్టించుకోకూడదు అన్నారు. నాన్న, మా స్కూల్ ఫీజులు కట్టాక పాలవాడికి ఇస్తే అద్దె ఇవ్వడం కుదరట్లే, అద్దిస్తే పాలవాడికి ఇవ్వడం కుదరట్లే. పాపం అమ్మ బామ్మగారి ముఖం చూడ్డానికి మొహమాట పడుతోంది తెలుసా. అయినా ఇప్పుడు మీరేం నాకు లెక్కలు చెప్పక్కర్లా. నన్నేం చేయమంటావే, జీతమంతా మీ అమ్మకేగా ఇస్తున్నాను. ఎక్కడైనా కన్నం వేద్దాం, కోట ఏమన్నా ఉందేమో చూడమని మీ అమ్మని అన్నారు. కన్నాలేం వెయ్యక్కర్లా, మనం కాస్త ఖర్చులు తగ్గించుకుంటే చాలు అన్నా. సరోజీ, దీనికి ఎప్పటి నుంచి ఇన్నారాలెందుకు, పిల్లలు పిల్లల్లా ఎందుకుండరు అని అమ్మని ఒక్కరు పరిచారు.
ఎందుకంటే పిల్లలు ఎప్పటికీ పిల్లల్లానే ఉండిపోరు కాబట్టి. దేవుడు వీళ్ళకి కళ్ళు, చెవులు, ముక్కు, బుర్ర అన్నీ తిన్నగా పెట్టాడు కాబట్టి మనం చెప్పినా చెప్పకపోయినా అన్నీ అవే తెలుస్తాయి. ఇంతకీ ఈవేళ నేను చేసిన మహా అపరాధం ఏమిటంటే, ఇది అక్కడే ఉందని చూసుకోకుండా వెంకాయమ్మ గారిని ఒక 200 సర్దమని అడగడం. అప్పటి నుంచి ఆ వెధవ పెన్ను కాగితం పుచ్చుకుని నా ప్రాణాలు తీస్తోంది. కందిపప్పు మానేద్దామా, చింతపండు మానేద్దామా అంటూ అని హోల్ మొత్తం నా మీదకే నెట్టేసింది అమ్మ. అన్ని లెక్కలు చూసేశానన్న, అమ్మేవి ఎక్కువగా వాడట్లా. మీరే అనవసరంగా రోజుకి 3 సిజర్స్ ప్యాకెట్లు కాల్చి నెలకి 30 రూపాయలు తగలేస్తున్నారు. మనకి నెల కూరల ఖర్చు 28 వచ్చింది తెలుసా అని చెప్పేశాను. నాకేం భయం. అబ్బబ్బబ్బా, ఇంక తల్లి కూతురు ఒకటైపోయాక నేనేం చేయగలను? పెద్దనాన్నగారు డబ్బు పంపిస్తే 3 నెలలు ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత మనం బెజవాడ బ్యారేజీ కట్టడానికి పెడతాం కదా, ఈసారి నుంచి ప్రాజెక్టులు అలవెన్స్లని 200 ఎక్కువ ఇస్తారట. ఎంచక్క బోల్డ్ సిగరెట్లు కాల్చుకోవచ్చు. ఇంక నన్ను వదిలే నాని అన్నారు. ఈ మాటనే మనిషికి ఏమన్నా మత్తుందా? బెజవాడ కాపురం అంటే ప్లాట్ఫారం మీద ఉన్నట్లే కదా. అమ్మో, అసలే అన్నీ ఊరు పట్టని ఖరీదులు, 200 మూలకి. రోజులు గడిచిన కొద్దీ పిల్లలకి పొట్టెదుగుతుంది, బట్టెదుగుతుంది. జాగ్రత్త సరోజమ్మ అని రోజు గుంటూరు పిన్ని గారు చెప్పేవారు కదా. మీకింకా ఇలా ఎన్ని ప్రాజెక్టులు అలవెన్స్ వస్తే ఈ అమ్మ తల్లులంతా ఒక దారిలో పడతారు. ఎంచక్క బోల్డు సిగరెట్లు కాలుస్తారట, మతిలేని మాటలు కుర్రతనం చేష్టలును అని ఇంక తమలపాకులు ఇవ్వడం మానేసి అమ్మ లేచక్కపోయింది. నన్ను ఒక్కసారైనా భలే పనిచేసావు అనకుండా.
విన్నారు కదా ఇల్లేరమ్మ చేసిన అమ్మ సంసారం లెక్కలు అనే కథ. మీలో ఎవరైనా చిన్నప్పుడు ఇలా ఏదో ఒకటి చేసి ఇంట్లోకి డబ్బులు మిగిల్చాలని అనుకున్నారా? ఉంటే కనుక తప్పనిసరిగా కామెంట్స్లో మాతో పంచుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.